ఆయన ఈరోజు వీడియో వచ్చేసి ఇది వర్షాకాలం సీజన్ పరంగా చాలా మంది అయితే మనం జర్నీ చేసినప్పుడు ఫోన్స్ అయితే ఖరాబ్ అయిపోతుంది, స్మార్ట్ ఫోన్స్. కాబట్టి అందుకు వచ్చేసి మనకు చిన్న ట్రిప్ ఏంటంటే, మనం వర్షంలో జర్నీ చేసినప్పుడు కానీ ఈ మొబైల్ మొబైల్ ఇందులో పెట్టుకుంటే ఇందులో కవర్లోకి ఎలాంటి వాటర్ అనేవి కూడా పోవు. మనం అలాగే రైతులు కానీ బావి దగ్గరికి పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫోన్ జేబులో వేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు తెలియకుండా పొలంలో పడిపోవడం వల్ల ఫోన్స్ కూడా ఖరాబ్ అయిపోతున్నాయి. కాబట్టి ఈ యొక్క మొబైల్ కవర్ అయితే ఎలా ఉపయోగపడుతుందో ఒకసారి మీకు చూపిస్తాను. ముందుగా ఇక్కడ మనకు త్రీ స్టెప్స్ వచ్చేస్తాయి. ఆటోమేటిక్ మనం ఇందులో వేసేసిన తర్వాత ఇలా వేసేసిన తర్వాత మనకి ఇక్కడ త్రీ స్టెప్స్ అనేవి ఉంటాయి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ స్టిక్కర్ అనేది ఉంటుంది. ఈ స్టిక్కర్ ఇలా ఫోల్డ్ చేసి ఆటోమేటిక్ ఇది మన మెడలో వేసుకున్న తర్వాత ఇలానే కాల్ చేసుకోవచ్చు మనం. ఇలా డైరెక్ట్ ఒకసారి కాల్ కూడా ఎలా వెళ్తుందో మీకు చూపిస్తాను చూడండి. డైరెక్ట్ మొబైల్ కవర్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అన్న. మన ఎయిటీ రూపీస్ గురించి ఆలోచించినాం అనుకో, మన ఫోన్ ఖరాబ్ అయినట్లయితే మనం చాలా సఫర్గా ఫీల్ కావాల్సి వస్తుంది. అలాగే ఆ మొబైల్ బాగా చేయించుకోవడానికి కూడా మనీ కూడా చాలా అవుతాయి. కాబట్టి ఎయిటీ రూపీస్ గురించి ఆలోచించకుండా మీరైతే మొబైల్ కవర్ తీసుకున్నారా, మనకు ఆన్లైన్లో కానీ మన మన దగ్గర ఉన్న మొబైల్ షాప్లో కానీ అవైలబుల్ ఉన్నాయి.